నువ్వా ఏమిటమ్మా ఇలా వచ్చావు ఇవి మీకు ఇచ్చిపోతాం వచ్చాను బాబు ఎందుకు చెప్పమ్మా ఇవ్వ నేను మా అయ్యే ప్రాణాలు కాపాడి మీకు మా ప్రాణాలు ఇచ్చినా తక్కువే అవుద్ది ఏదో కలిగినంతలో తెచ్చాను కాదనకి తీసుకోండి బాబు భలే దానివే నేను ఏదో ఊరికి ఉపకారం చేసినట్లు ఏమిటమ్మా ఈ కానుకలు నిజంగానే మీరు ఈ ఊరికి ఉపకారం చేశారు మీరు వచ్చిన తర్వాత ఈ ఊరు బాగుపడింది నీ దేవుడి లాంటి వారు బాబు నేనేవి దేవుని కాను దేవతని కాను నీలాంటి మంచి మనసున్న చెల్లెమ్మకు అన్నయ్యను ఏమే వీడంక రాలేదే నీకు తెలియదు ఏముందమ్మమ్మా ఆ రాయుడు గారి కొలు నుంచి రావాలిగా తీర్థం ప్రసాదం పుచ్చుకొని రాయడిగాడి జమ్మడి పానం నా బిడ్డకి ఏ మందు పెట్టాడు ఈ నమ్మరు మింగ నన్నేముగానే మా రాయుడు గారిని తిట్టే స్కీనింగ్ అన్ని పెడితే ఊరుకోపోతే ఊరేసుకొని చావరా సచ్చనాడ అయినా నీకు ఆడి కాడపాటు ఉండాల్సిన కర్మం వచ్చిందిరా లక్షణంగా మీ అయ్య పోతా పోతా ఇలా కొంప పది ఎకరాల మాగాని ఇచ్చిపోయాడు మహారాజులాగా కాలు మీద కాలేసి కూర్చోక అయినా నీకుండాలిరా బుద్ధి నీకు ప్రాణానికి ప్రాణమైన అక్కని బావుని ఊరి నుంచి ఏలేసాడు రాక్షచ్చినాడు అయినా నీ కాడితో కలరా వచ్చి కొట్టు అమ్మా రెచ్చిపోతున్నా చెప్తున్నా ఆయనతో గొడవ ఎందుకు నువ్వు తిను నువ్వు నోరు మూసుకోవే ఏంట్రా ఒళ్ళు మండిపోతుందా ఒళ్ళు మండిపోతే ఆ రాయిడుగాడు నువ్వు ఇద్దరు కలిసి చెరువులో గోకండి ఇదిగో చూడు ఇంకొకసారి నా దగ్గర రాయుడుగాడి మాట ఎత్తినా వాడిని పొగిం నాకు ఎన్నం కూడా సాగిస్తుంది ఏంటి నువ్వు తినిపోతే మానేస్తాను రా మానేస్తాను ఒక్క పొడు తిండి లేకపోతే నేను ఎంత వస్తాను అనుకున్నావా ఆ రాయిగాడి పేరు చెప్పుకుని నువ్వే ముద్దలు ముద్దలు తిన్నా ఆఖరికాడు సావాసం చేసి ఈడు కన్న తల్లినే కాడికి వచ్చాడు ఇక ముందు ఏమైపోతాడు అమ్మమ్మా నేను ఎవరనుకున్నావే సత్య స్వర్గాలున్న సీతపల్లి హరిశ్చంద్ర పెళ్ళాన్ని నేను మాట అంటే మాటిరాది కన్న తల్లి కంటే తోడు పుట్టిన అప్పు జల్ల కంటే కట్టుకున్న పిల్లల కంటే ఆ రాయుడు చచ్చరాడు ఎక్కువైపోయాడు వీడికి ఎవరమ్మా తిడుతున్నావు ఇంకెవరతానయ్యా నాకున్నాడుగా ఓ సుపుత్రుడు ఆయన్ని తిడతన్న ఆ రాయడిగాడు పోసే నాలుగు చుక్కలు మరిగి ఆ తొత్తు అయిపోయాడు ఇదేంట్రా అంతే ఎగిరి కన్న తల్లిదండ్రులు కూడా చూడకుండా నాకు అన్నం పెట్టను పబ్బు అన్నాడు అన్న కూర్చో మతపూడి నాకు వద్దు అయ్యా ఓ పొడి తిండి లేకపోతే చచ్చిపోతానా అమ్మమ్మా నువ్వు తినకపోతే మేము తిన అయ్యో ఏంట్రామా అదేంటి నేను నీకేమవుతానని చూడు నేను అమ్మమ్మ అని పిలుస్తున్నానా నువ్వు మనవడాని మనస్ఫూర్తిగా పిలుస్తున్నావా ఇంతకంటే మన ఇద్దరి మధ్య ఏ బంధం కావాలి చెప్పు నా నాయనే ఎయ్యేళ్ళు సల్లగా ఉండు పరాయి బిడ్డవి నీకున్న పాట అభిమానం లేకపోయిందా యాదవ్కి నా కడుపు నుంచి అడుపురా అమ్మమ్మా రావే చూసావా నా మనవడు ఎట్టా అన్నం తినిపిస్తున్నాడు నా చిన్నప్పుడే మా అయ్య కూడా ఇట్టాగే తోడ మీద కూర్చోబెట్టుకుని గోరు ముద్దలు తినిపించేవాడు ఇప్పుడు నా మనవడు తినిపిస్తున్నాడు అమ్మమ్మని ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెడదామని వచ్చాను కానీ ఇక్కడ అన్నంతో పాటు అమ్మమ్మకు అనురాగాన్ని ఆప్యాయతని కలిపెట్టే మనిషి ఉన్నాడని ఇప్పుడే తెలిసింది కూర్చోండి లేదయ్యా నేను వెళ్ళాలి నీ గురించి నీ మంచి గురించి నలుగురు చెప్పగా విన్నాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను అమ్మమ్మ వెళ్దాంరా అరే మనవాడా ఎన్నాళ్ళకి నిజంగా నా కడుపు నిండిందిరా ఇదిగో ఈసారి ఆడ మీద కోపం నీ ఇంటికే వస్తా అన్నానికి కోపం రాకపోయినా రావచ్చు ఎందుకంటే అక్కడ ఉంది నీ కొడుక ఇక్కడ ఉంది నీ మనవడు ఉంటారా ఇంకొక ముత అది నేను మాటంటే మాటే ఎవరు ఏమిటమ్మా నువ్వు చేసే పని పెళ్లి కావాల్సిన దానికి పరాయవాడితే ఇలా ప్రవర్తించడం తప్పని తెలియరా ఆయన నన్ను కాదన్ను కట్టుకోబోయే దేవుడు అన్నాడా లేక నువ్వే అనుకుంటున్నావా ఆయన నోటి చెప్పాడు తొందరలోనే వాళ్ళకి చెప్పి నన్ను అన్ని ఒట్టేసి మరీ చెప్పాడు పిచ్చిదానా పెద్దవాళ్ళ మాటలు నమ్మితే పేదవాళ్ళ బ్రతుకులో చాలా పెద్ద దెబ్బ తినే ప్రమాదం ఉందమ్మా అయినా ఆస్తి ఐశ్వర్యం అంతస్తు హోదా వీటి కోసం పాకులాడే రాయుడు నిన్ను కోరలుగా చేసుకుంటాడని ఎలా అనుకున్నా వాళ్ళ నాన్న కాదన్నా ఆయన కాదనుకో నన్ను కట్టుకుంటాను గిరిబాబు అన్నాడు